హలో అండి, welcome back to vinoda's world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దద్దోజనం అయితే ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. సో ఈ దద్దోజనం వచ్చేసి మనం ఎక్కువగా టెంపుల్స్లలో తింటాము, ఏదైనా వ్రతాలకు ఇంట్లో చేస్తూ ఉంటాం కదండి. సో ఇప్పుడు శ్రావణ మాసం కదా, అందులో మనం ఎక్కువగా నైవేద్యాలు అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉంటాం కదా. అందులో మెయిన్గా వచ్చేసి ఈ దద్దోజనం అన్నమాట. ఇది మనకు టెంపుల్ స్టైల్లో ఏ విధంగా చేస్తారో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. ఇందులో కొన్ని ఐటమ్స్ యాడ్ చేయడం వల్ల అచ్చం టెంపుల్లో తిన్న ఫీలింగే వస్తుందన్నమాట. సో ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. దానికన్నా ముందు మీరైతే కొత్తగా కనుక మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకుని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలా అయితేనే నేను దీంట్లో ఒక 2 ఐటమ్స్ అయితే కలిపానన్నమాట. అవి ఏంటి అనేది అయితే మీకు తెలుస్తుంది. సో దానికోసం అయితే మనము దద్దోజనం ప్రిపేర్ చేయడానికి ముందుగా కావాల్సినవి ఏంటి అండి, ఒక బౌల్ అయితే తీసేసుకున్నానండి. దాంట్లో నేను నైవేద్యానికి కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో చేయట్లేదండి. 1 గ్లాసు రైస్ అయితే తీసేసుకున్నాను. దాన్ని శుభ్రంగా 2 సార్లు అయితే కడిగేసానండి. ఇది నేను పాత బియ్యం తీసుకున్నాను కాబట్టి నేను వాటర్ వచ్చేసి ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసుల వాటర్ అయితే వేసానండి. అలా అయితేనే మనకు అన్నం అనేది మెత్తగా ఉడుకుతుంది కాబట్టి 3 గ్లాసుల వాటర్ అయితే వేసేసుకున్నానండి. సో దాంట్లోనే కాస్త కల్లుప్పు అయితే వేసేసేయండి. ఇప్పుడు దాన్ని స్టవ్ పైన పెట్టేసేయండి. సో మనకు 5 నిమిషాల వరకు అయితే ఈ మాదిరిగా మనము అన్నం వండుకున్నట్టుగానే వండేసుకోండి. మనకు వాటర్ అంతా ఇంకిపోయేసరికి ఈ మాదిరిగా కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు ఇంకాస్త ఉడకాలి కాబట్టి ఇంకాస్త టైం అయితే వెయిట్ చేద్దామండి. ఇప్పుడు దీంట్లో కొన్ని ఆవు పాలు అయితే వేసేసుకున్నానండి. ఒక గ్లాస్ దాకా ఆవు పాలు అయితే వేసేసుకున్నాను. ఆవు పాలు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, కాకపోతే ఆవు పాలు వేస్తే మనకు నైవేద్యం అనేది చాలా బాగా వస్తుందన్నమాట. మరి అందులోనూ ఈ దద్దోజనం అండి. సో మనకు ఆవు పాలు కూడా వేసిన తర్వాత మనకి ఈ మాదిరిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దాన్ని దింపేసి పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడు దాంట్లోకి మెయిన్గా కావాల్సింది పోపు కదండి. ఒక బాండి అయితే పెట్టేసి నేను దాంట్లో నెయ్యితో పోపు అయితే వేస్తున్నానండి. ఆవు నెయ్యి వేసేసి ఆవాలు, జీరా, శనగపప్పు, మిర్చి, ఎండుమిర్చి, కొంచెం అల్లం చిన్నగా తరుక్కొని వేసుకున్నాను. కరివేపాకు కూడా చిన్నగా తరిగేసి అయితే వేసేసుకున్నానండి. మెయిన్గా దీంట్లో వేయాల్సినవి 2 ఐటమ్స్ ఉన్నాయని చెప్పాను కదా, మిరియాలు కూడా వేసేయండి. మిరియాలు వేస్తేనే మనకు అది దద్దోజనం అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. సో దీంట్లో మనకు ఆల్మోస్ట్ పోపు అంతా చక్కగా మాడిపోవాలన్నమాట. పోపు అంతా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని తీసేసి మనము వండి పెట్టుకున్నాం కదా రైస్, దాంట్లో వేసేసి ఇప్పుడు దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. దాంట్లో ఇంకొక ఇంగ్రీడియంట్ అన్నాను కదండి, అది పచ్చకర్పూరం అన్నమాట. మనకు పచ్చకర్పూరం వేసి నైవేద్యాలు ప్రిపేర్ చేసామనుకోండి, అచ్చం దేవాలయంలో తిన్నట్టుగానే ఉంటుందండి.
సో ఇప్పుడు అన్నం అంతా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనకు దీంట్లో మెయిన్గా కావాల్సింది ఏంటిది, కర్డ్ కదండి. పెరుగు అయితే నేను కమ్మటి తీయటి పెరుగు అయితే తీసేసుకొని దాంట్లో చక్కగా కలిపేసాను అన్నమాట. ఇప్పుడు కలిపిన తర్వాత దీన్ని నైవేద్యంగా అమ్మవారికి కానీ శ్రీనివాసునికి కానీ సో ఏ దేవుళ్ళకైనా నైవేద్యంగా మనం పెట్టచ్చండి. పైగా ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చలవ చేస్తుంది కదా. ఇంత మంచి రెసిపీ అయితే మీకైతే చూపించేసాను కదండి. మీరు కూడా ఈ మంచి మంచి రెసిపీస్ అయితే నైవేద్యాలుగా రెడీ చేసి ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టేసేయండి. శ్రావణ మాసం తర్వాత వినాయక చతుర్థి కూడా వస్తుంది కదండి. ఆ తర్వాత మనకు దసరా నవరాత్రులు కూడా ఉంటాయి కదా. ఇలాంటి నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసి మనం పెట్టవచ్చండి. అలాగే మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకుని షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరికొన్ని నైవేద్యాలతో మీ ముందైతే ఉంటానండి. మీ vinoda's world.